సో కానుగ కషాయం, తిప్పతీగ కషాయం, చమురు ఆకు కషాయం, తంగడి ఆకు అని కూడా ఇంకొక ఆకు వస్తుంది, అది కూడా చాలా బాగా పనిచేస్తుంది. చాలామందికి నా దేహం వేడిది, సిరిధాన్యాలు తింటే ఇంకా వేడవుతుంది అని అనుకుంటుంటారు. వేడి అనేది మీరు సిరిధాన్యాల్ని నానబెట్టకుండా సరిగ్గా వంట చేయడం వల్ల. చాలామంది ఏం చేస్తారు, కుక్కర్లో పెట్టి కూకించేస్తారు, అది ఉడికినట్లే ఉంటుంది, పైన ఆ ప్రెషర్కి ఉడుకుతుంది, కానీ మధ్యలో ఉన్న పొర్రలు పీచు పదార్థం ఉడికిండదు అన్నమాట. అందువల్ల మీకు వేడి అనిపిస్తుంది. సో మీరు సిరిధాన్యాల్ని వంట చేసుకోవాలంటే రాత్రి నానబెట్టి ఉదయం వండుకోవాలి. ఇన్ఫ్యాక్ట్ మట్టి కుండలో ఐదు నిమిషాలు అలా మామూలుగా బయట వెళ్ళినా ఉడికిపోతాయి నానడం వల్ల. నానకుండా ఉంటే మీరు ఏం చేసి సర్కస్ చేసినా అది ఉడకదనమాట. సో ఉడకబెట్టాలంటే మీరు ఫస్ట్ సిరిధాన్యాన్ని నానబెట్టాలి. అంతేకాకుండా ఊరికనే మీకు వేడవుతుందన్నా కానీ సింపుల్గా అరికల్ని సన్ని ఉడకబెట్టాలంటే నానబెట్టి ఉడకబెట్టుకొని తింటే మీ దేహం చల్లగా అవుతుంది. దానికి తోడు మెంతుల కషాయం, మెంతులు, జీలకర్ర కషాయం, మెంతులు, జీలకర్ర, ఆవాలు. ఒక వారం ఆవాలు, ఒక వారం జీలకర్ర, ఒక వారం మెంతులు. ఇన్ఫ్యాక్ట్ ఈ మూడు కాంబినేషన్ వారం వారం తాగితే మీ ఉదర సంబంధ రోగాలు, బ్రెయిన్ అంటే వికారాలుగా ఆలోచిస్తారు, ఏదేదో ఆలోచనలు వస్తుంటాయి, నెగిటివ్ థాట్స్, అదంతా వచ్చేదంతా కూడాను ఈ మూడు కషాయాలతో పాటు సన్న ఉల్లిపాయలు, సన్న ఉల్లిపాయల కషాయం, తులసి కషాయం, సరస్వతి ఆకు కషాయం, పుదీనా, ఇంకా మంచి కషాయం అన్నిటికంటే అంటే గోంగూర కషాయం, అద్భుతమైన కషాయం. ఆల్మోస్ట్ అన్ని రోగాలకు రామబాణం. నాకేమి దిక్కు తోచట్లేదంటే వెళ్ళి గోంగూర కషాయం తాగండి, మీ మెదడు పునశ్చేతనం అవుతుంది. అంత అద్భుతమైన కషాయం. సో ఇలా కషాయాల్ని మీరు జాగ్రత్తగా ఆ రోజుకు ఆ రోజు ఫ్రెష్గా తయారు చేసుకొని తాగండి. పొడులు చేసుకుంటాము, ఎండబెట్టుకుంటాము, ఇలా సోంబేరితనాలు చేసుకోవద్దు. పార్కిన్సన్స్, ఆల్జైమర్స్. పార్కిన్సన్స్ అంటే వణికే రోగం, వణుకుతూ ఉంటుంది, కొందరు మర్చిపోతూ ఉంటారు. ఆల్జైమర్స్లో పూర్తిగా మర్చిపోతారు. ఇలాంటి నర దౌర్బల్యాలు, నర సంబంధ రోగాలు ఇప్పుడు అమెరికాలో సోకాల్డ్ అడ్వాన్స్డ్ కంట్రీస్లో క్యాన్సరు, డయాబెటీస్ దాని గురించి పట్టించుకోవట్లేదు, ఏదో ఒకటి చేసుకుంటున్నారు. కానీ పార్కిన్సన్స్, ఆల్జైమర్స్కి భయపడుతున్నారు. మన దురదృష్టం కొద్దీ మన దేశంలో కూడా ఈ రోగాలు మెల్లిగా వచ్చేస్తున్నాయి. గడిచిన ఐదు సంవత్సరాల్లో పార్కిన్సన్స్, ఆల్జైమర్స్ మన దేశంలోనే ఎక్కువ అవుతుంది. ఈ ఆహార పదార్థాలే దీనికి కారణమని ఎవరు చెప్పట్లేదు. అంటే మీరు ఈ పదార్థాలని వదిలేసి వెర్రి నువ్వుల నూనె, నువ్వుల నూనె, కొబ్బరి నూనె, వారం వారం మార్చి మార్చి మూడు మూడు చెంచాలు ఉదయం లేచి తాగితే పడిగడుపున. తర్వాత కషాయాలు, సాదాపాకు, పసుపు, అల్లము, తులసి, బిల్వం, ఇలా కషాయాలు తాగుతూ అరికలు మూడు రోజులు, సామెలు మూడు రోజులు ఎక్కువగా తినాలి. మిగిలిన ధాన్యం ఒక్కొక్క రోజు తినాలి. దీన్ని మీరు చాచు తప్పకుండా తొమ్మిది నెలలు చేస్తే పార్కిన్సన్స్, చాలామందికి సంతకాలు చేయడం కావట్లేదు, చేయి జరుగుతూ ఉంటుంది. ఆరు వారాల్లోనే సంతకం కరెక్ట్గా చేయడం మొదలుపెట్టారు చాలామంది, వందల వేల మంది. సో జాగ్రత్తగా గమనించండి, పుస్తకంలో పట్టీలో రాశారు, గమనించి మీరు వాడండి. కొలెస్ట్రాల్, ట్రైగ్లిసరైడ్స్, రుమెటిక్ ఫ్యాక్టర్స్ ఇవంతా within weeks, six to nine weeks మాయమైపోతాయి మీరు సిరిధాన్యాలు తింటే. చెప్పాను కదా, హృదయ సంబంధ రోగాలు, దోసకాయ జ్యూసు, సొరకాయ జ్యూసు, బూడిద గుమ్మడికాయ జ్యూసు తొమ్మిది వారాలు, వారం వారం మార్చి మూడు రౌండ్లు చేసే లోపల మీకు ఇవన్నీ మాయమైపోతాయి, ఏ ఇబ్బందులు ఉండవు. ఇదేమిటో నాకు తెలియదు, ఐఎల్డి అంత పదం ఉంది, నేను ఇంతవరకు వినలేదు. ఇలా సిమ్ అనాక లంగ్ డిసీజ్. ఓకే, I అంటే ఏమిటి? ఓకే, ఇస్కిమిక్ లంగ్ డిసీజ్ ఉండొచ్చు. ఇస్కిమిక్ అనే పదం ఏమి అర్థం కాకుంటే ఇస్కిమిక్ అని వదిలిపెడతారు అన్నమాట. యాక్చువల్లీ కొన్ని రోగాలు, స్క్లీరోసిస్ అని ఉంది ఇంకొక రోగం, అంటే అక్కడికక్కడ డిపాజిట్స్ ఎక్కువ అవుతాయి. లంగ్స్లో అయితే ఒకటి, చర్మం మీద ఒకటి, స్క్లీరోడర్మా అంటారు, మల్టిపుల్ స్క్లీరోసిస్ అని కూడా అంటారు. సో ఇలాంటి అన్నింటిని పుస్తకంలో పట్టి చేసామమ్మా. లంగ్స్ డిసీజ్, శ్వాసకోశ సంబంధ రోగాలు అని కొర్రలు ఎక్కువగా వాడాలి. కొర్రల పొట్టు, కొర్రల పీచు పదార్థం లంగ్స్ని, శ్వాసకోశాల్ని చాలా శుభ్రంగా శుభ్రం చేస్తుంది అన్నమాట. సో మీరు ఆరు నెలల్లో బాగు చేసుకోవచ్చు. మూడు రోజులు కొర్రలు, మిగిలిన ధాన్యం ఒక్కొక్క రోజు. అతి అద్భుతమైన కషాయాలు లంగ్స్కి సంబంధించి పసుపు, శుంఠి, మిరియాలు, మెంతాకు, తమలపాకు, ఈ కషాయాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఈ శ్వాసకోశ రోగాలు ఉన్న వాళ్ళు ఉదయం నేను చెప్పినట్టు ఆ సూర్యుడు ఉదయించే ఆ సమయంలో ఒక పది నిమిషాలు దేవుణ్ణి ధ్యానం చేయండి. మీ ఊపిరిని మీరు గమనించండి. అలా చేస్తూ ఉంటే ఇన్ఫ్యాక్ట్ ఇరవై రోజుల్లోనే ఇలాంటివన్నీ బాగా అయిపోతాయి. బరువు తగ్గటం ఎలా?
Extra fat, ligament tears, యాక్సిడెంట్లు అయిన వాళ్ళకి సాదాపాకు, గడ్డి చేమంతి, వేపాకు, మునగాకు, కరివేపాకు ఈ కషాయాలు చాలా బాగా పనిచేస్తాయి. కొర్రలు, అండుకొర్రలు, ligament tears, tendons, bone fractures, hair line fractures ఇవన్నీ బాగా కావు, అలాగే ఉంటాయి. నొప్పి అయినప్పుడు ఈ పెయిన్ కిల్లర్ వేసుకో అని చెప్తూ ఉంటారు డాక్టర్. లేకపోతే ఆపరేషన్ చేస్తూ ఉంటారు. ఆపరేషన్ చేసిన తర్వాత కూడాను బాగా కావు. దీనిలన్నిటికీ శరీరం తనంతట తాను బాగు చేసుకోగలదు ఈ కషాయాలు, ఈ ఆహారం ఇస్తే. కళ్ళు రెప్పలు కింద పడిపోతాయి, అవంతకవే పడిపోతూ ఉంటాయి. ఇది నరాల సంబంధ దౌర్భాగ్యం. పుస్తకంలో నరాల సంబంధ రోగాలని రాశారు. ఆ పట్టీలో ఉన్నదాన్ని వాడితే సరిపోతుందమ్మా. ఇది కళ్ళ సంబంధం కాదు, ఇది నరాల సంబంధం. ఫ్రోజన్ షోల్డర్, ఈ షోల్డర్లో అన్ని రకాలైన కొలుకు పదార్థాలన్నీ చేరుకుంటడం వల్ల ఇలా ఎత్తేదానికి కాదు, ఇలా పక్కకు తిప్పేదానికి కాదు. చాలామంది డయాబెటిక్ పేషెంట్స్కి ఈ బాధలు వస్తుంటాయి. ఆ షుగర్ తగ్గించడం వల్లను యాక్చువల్లీ హోమియోపతిలో కొన్ని మంచి మందులు ఉన్నాయి, వేగంగా బాగవుతుంది. ఎక్కడైనా హోమియోపతి డాక్టర్ దగ్గరికి వెళ్ళి మందులు తీసుకోండి. దీనికి ముఖ్యంగా కావాల్సింది కరిగించేదానికి సామెలు, అరికలు, కొర్రలు మూడు మూడు రోజులు తినండి, మిగిలిన ధాన్యం ఒక్కొక్క రోజు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్కి అన్నిటికీను పుస్తకంలో రాశారు, జాగ్రత్తగా చూడండి. సెరిబ్రల్ పాల్సీ ఇంతవరకే చెప్పాము. బుద్ధిమాంద్యం, autism, special children, differently abled, అలాంటి దాంట్లో ఆ పట్టిలో ఉన్న దాంట్లో వాడండి, సరిపోతుంది. ఈ మోకాలు తీసేసి మళ్ళా కొత్త మోకాలు అది మాత్రం చేయించుకోకండి. కొర్రలు, అండుకొర్రలు తింటూ ఒక ఆరు నెలలు ప్రయత్నం చేయండి, మీకు ఎయిటీ పర్సెంట్ ప్రాబ్లం సాల్వ్ అవుతూ వస్తుంది. ఈ రుమెటిజము, కీళ్ళవాపు, సంధివాతము, ఆర్థరైటిస్, గౌటు ఇవన్నీ చాలా ఇబ్బందులు చాలా సులభంగా బాగవుతున్నాయి సిరిధాన్యాలు తినటం వల్ల, కషాయాలు తాగటం వల్ల. కొందరికి ఆరు నెలలు కావచ్చు, కొందరికి రెండు సంవత్సరాలు కావచ్చు, అంతే, అంతకంటే పెద్ద తేడా లేదు. సో మీరు దీన్ని జాగ్రత్తగా ఒక ఆరు నెలల నుంచి రెండు సంవత్సరాలు వాడిన తర్వాత కూడాను ఇబ్బందులు ఉంటే తర్వాత ఆపరేషన్లు చేసుకోండి. బరువు పెరిగేదానికని కూడా పుస్తకంలో ఒక పట్టి రాశాం. ఈ ఐదు సిరిధాన్యాలు కాకుండా తటస్థ ధాన్యాలు కొన్ని ఉన్నాయి. అందులో వరిగలు, జొన్నలు, మిమ్మల్ని పుష్టిగా చేస్తాయి. అంటే ఈ సిరిధాన్యాలు తింటే లావు కారని కాదు. ఇన్ఫ్యాక్ట్ నేను గడిచిన ఏడు సంవత్సరాల నుంచి ఐదు సిరిధాన్యాలే తింటున్నాను, గట్టిముట్టుగానే ఉన్నాను, ఏం సన్నగా లేను. అంటే మిమ్మల్ని అది సమతూలనంగా రెగ్యులేట్ చేస్తుందన్నమాట. సన్నగా ఉన్న వాళ్ళను లావు చేస్తుంది, లావు ఉన్న వాళ్ళను సన్నగా చేస్తుంది. అంటే మొదటి ఆరు నెలల్లో మీరు లావు ఉండేదంతా కరిగిపోవాలి, ఆ చెడ్డ పదార్థాలన్నీ పోవాలి. తర్వాత మళ్ళా రెగ్యులేట్ అయ్యి సమతూలనంగా ఒక ఆరోగ్యకరమైన బరువుకు వస్తారు మీరు. సో ఇది అందరూ గమనించండి. మొదట మీరు సన్నగా ఉన్నా కానీ సిరిధాన్యాలు తింటే కొద్దిగా బరువు తగ్గుతారు, ఎందుకంటే మీలో ఉన్న ఆ చెడ్డ అంశాలన్నింటినీ ఇది కడిగేస్తుంది. తర్వాత మంచి పదార్థాలను తయారు చేస్తుంది. ఈ పదార్థాల వల్ల మంచి పదార్థం తయారయ్యి మళ్ళా గట్టిగా గట్టిగా తయారవుతారు అనమాట. మైగ్రేన్, వన్ సైడెడ్ హెడేక్స్, దీనికి అద్భుతమైన పదార్థం నువ్వులు, వెర్రి నువ్వులు. మీరు నువ్వులు ఈ ఇనుప పెన్నం మీద వేయించుకొని టప్ టప్ అన్న తర్వాత పొద్దున్నే ఖాళీ పొట్టలో ఒక ఇరవై రోజులు అర్ధ చెంచా నోట్లో వేసుకొని నమిలి మింగి నీళ్లు తాగండి. ఒక ఇరవై ఒక్క రోజులు చేసిన తర్వాత మళ్ళా ఒక ఇరవై ఒక్క రోజులు తీసుకోకండి, మళ్ళా ఇంకొక ఇరవై ఒక్క రోజులు చేయండి. రెండు మూడు రౌండ్లలో మీకు ఇరవై సంవత్సరాల నుంచి ఉన్న తలనొప్పులు కూడా బాగవుతాయి. థైరాయిడ్కి బేడలు తినొద్దని చెప్పలేదు. థైరాయిడ్కి మీరు చేయాల్సింది ఇంతే, సామెలు మూడు రోజులు, మిగిలిన ధాన్యం ఒక్కొక్క రోజు తినాలి. కొబ్బరి నూనె ముఖ్యంగా బాగా వాడాలి. కొబ్బరి నూనె కట్టెగానుక కొబ్బరి నూనె ఒక వారం, నువ్వుల నూనె ఒక వారం మార్చి మార్చి తాగండి. నువ్వుల నూనె లేదంటే వేరుశనగల నూనె, వేరుశనగల నూనె లేదంటే కుసుమల నూనె. సో ఏదైనా దొరుకుతుంది, కానీ కొబ్బరి నూనె ముఖ్యం థైరాయిడ్ ప్రాబ్లంకి. బట్ కొబ్బరి నూనె ముఖ్యమని వరుసగా కొబ్బరి నూనె వాడకండి, మంచిది కాదు అది. ఒక వారం రెండు వారాలు కొబ్బరి నూనె వాడిన తర్వాత ఇంకొక వారం ఒక వేరే నూనె వాడాలి, మళ్ళీ కొబ్బరి నూనెకి రండి. అలా మార్చి మార్చి చేయటం అతి ముఖ్యం. ఆ సికిల్ సెల్ అనీమియా, థెలసీమియా, రక్తము, సిఎంఎల్, ఏఎంఎల్, ఇవి రక్తానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ పుస్తకంలో రక్త క్యాన్సర్ అని ఒక పట్టి ఉందండి. క్యాన్సర్, ఇది క్యాన్సర్ కాకపోయినా మీరు ఆ క్యాన్సర్ పట్టిలో ఉన్న ఆహారం, కషాయాలు తాగితే ఇది కూడా బాగయ్యేదానికి వీలవుతుంది. ప్రోస్టేట్ క్యాన్సర్, ఈ మగవాళ్ళకి ప్రోస్టేట్ గ్లాండ్ అని ఉంటుంది ఈ మూత్ర కోశం దగ్గర.
దాంట్లో క్యాన్సర్ వచ్చిందండి. పుస్తకంలో క్లియర్గా మెన్షన్ చేశారండి ప్రోస్టేట్ క్యాన్సర్ అని. దానికి కావాల్సిన ఆహారము, కషాయాలు అందులో ఉన్నాయి. చాలామంది ఈ ఆహారం తినడం మొదలుపెట్టిన తర్వాత అదేదో మేము ఏదో చేసేస్తున్నాము, ఇవంతా తినట్లేదే అని వాపోతూ ఉంటారు. ఆ వాపోవటం వల్లనే కొద్దిగా నీరసం వచ్చేస్తుంది మీకు. అంటే మానసికంగా మీరు ఈ సిరిధాన్యాల వైపు మళ్ళినా కానీ శారీరకంగా అయ్యో అది కావాలి, ఇంకా ఆ వరి బియ్యము దానిని వదులుకోలేక కొంతమందికి చాలా ఇబ్బందులు అవుతుంటాయి. కొద్దిగా గట్టిగా మనసు చేసి ఆరు వారాలు చేస్తే మీరు కంప్లీట్గా అటువైపుకి వెళ్ళిపోతారు, ఏ ఇబ్బందులు ఉండవు. స్టామరింగ్, నరాల సంబంధమైన పట్టికను వాడండి. టాన్సిల్స్, అడినాయిడ్స్ ఇవంతా డాక్టర్లు కత్తులు చాకులు తీసుకొని ఆపరేషన్ చేస్తామంటారు, చేయించుకోకండి. ఫస్ట్ పిల్లలకి పాలు తాగటం ఆపించేసేయండి. దానికి తోడు కొబ్బరి పాలు, రాగుల పాలు, నువ్వుల పాలు వారం వారం మార్చి మార్చి తాగించండి. కషాయాల్లో మీకు అద్భుతంగా.